ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ పెద్దలను అందరినీ కలవడం జరిగింది. మేము ఇంకా కలవవలసిన వాళ్ళు ఎవరు లేరనుకుంటున్నాం. మాకు మంత్రి పదవి వస్తుంది రేపు విస్తరణలో, రేపు విస్తరణలో మా బంజారా బిడ్డ పేరు వినబడుతుందని చెప్పేసి మేము ఆశిస్తున్నాము. ఇప్పటి వరకు మా పేరు ఉంది అని ఆశిస్తున్నాం. చాలా లీకులు షాకులు అని చెప్తున్నారు. మాకు లీకులు లేవు, షాకులు లేవు, మేము ఉందని ఊహిస్తున్నాము. అది ముఖ్యమంత్రి గారు తెలుసుకోవడం మంచిది అంటున్నాం. ఇక్కడ వెనక మా లంబాడి బిడ్డలు, మా లంబాడి తల్లులు ప్లే కార్డుతోని మంత్రి పదవి కావాలని అడుగుతున్నాము. ఒకవేళ మంత్రి పదవులు ఇవ్వకపోతే ఇదే ప్లే కార్డుతోని రేపు స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడియమని చెప్పేసి డిమాండ్ చేస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇదే కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఇందిరాగాంధీ, ఇప్పుడు మిత్రుడు వెంకటేశ్వర చెప్పినప్పుడు ఇందిరాగాంధీ లంబాడి బిడ్డలకు ఆ రోజు ఎస్టీలో చేర్చడం వలన ఇవాళ మేము ఇందిరాగాంధీని మర్చిపోలేదు. అట్లానే ఎన్టీఆర్ గారు ఆరు శాతం రిజర్వేషన్ ఇస్తే ఎన్టీఆర్ గారిని మర్చిపోలేదు. మేమంటున్నాము మంత్రి పదవి ఇవ్వడం మీ హక్కు రేవంత్ రెడ్డి అంటున్నాము. అది నువ్వు మాకు చేసేది కాదు, లేకపోతే భిక్షం కాదు. నువ్వు రేపు ఎయిత్ షెడ్యూల్లో గోరు బోరు చేసి అది అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంట్ పంపించావు. పార్లమెంట్ లో అక్కడ వాళ్ళ యొక్క కేంద్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి ఎయిత్ షెడ్యూల్లో బంజారా భాష చేస్తే నిన్ను కూడా ఇదే వరుసలో మేము ముందుకు తీసుకెళ్తామని చెప్పి రేవంత్ రెడ్డి కోరుతున్నాం. కానీ మంత్రి పదవి అనేది మా హక్కు, ఇవ్వవలసిన బాధ్యత నీ మీద ఉందని తెలియజేస్తున్నాం. ఈ రోజు అది ఇవ్వవలసిన బాధ్యత నీ మీద ఉంది, ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఇప్పటికే మేమంటున్నాం, మిత్రులు వెంకటేశ్వర అని చెప్పినట్టు మేమంటున్నాం, మీ పార్టీలో ఎవరు విజేతగా ఉన్నారో మీ సీనియారిటీ చూస్తారా, లాయల్టీ చూస్తారా, కాంగ్రెస్ పార్టీకి ఏం చూస్తారో అది చూసి ఇవ్వమంటున్నాం. మేము వీరికి వారికి ఇవ్వమని మేమేం పేర్లు చెప్పట్లేము. చాలా మంది మహేష్ కుమార్ గౌడ్ని, ఉత్తమ్ కుమార్ రెడ్డిని, ఇంకా సీనియర్ భట్టి గారిని కూడా చెప్తున్నాం, అయ్యా మీ మంత్రి పదవి మాకు ఇవ్వమని అంటలేము, మా గిరిజన బిడ్డ మంత్రి పదవి ఇవ్వమని చెప్తున్నాము. ఆ గిరిజన బిడ్డ మంత్రి పదవి అయిపోతే ఖచ్చితంగా మీ కాన్స్టిట్యున్సీ లో మీ నియోజకవర్గాల్లో కూడా ఖచ్చితంగా ఎదురు తిరుగుతాం, చూపిస్తాం. రేవంత్ రెడ్డి గారు అంటుంటారు నేను తొక్కుకుంటా వచ్చానని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు, అదే వాడు లంబాడి బిడ్డల నుంచి నువ్వే వచ్చేటట్టు చూసుకోక అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని విన్నపం చేస్తున్నాము. మేము ఈ రోజు వరకు కూడా ఒక అప్పీల్ గా రేవంత్ రెడ్డి గారికి అప్పీల్ గా పెడుతున్నాం. రాహుల్ గాంధీ గారు కూడా ఇది అప్పీల్ అని చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పటికే మిత్రులు చెప్పినట్టు రాహుల్ గాంధీ చాలా త్యాగం చేసి కాంగ్రెస్ పార్టీ నడిపిస్తున్న వ్యక్తి కాబట్టి బండ బంజారా బిడ్డల మీద రాహుల్ గాంధీకి ప్రేమ ఉంటే వెంటనే ఇక్కడ తెలంగాణలో ఉన్న పిసిసి ప్రెసిడెంట్ తోని, ముఖ్యమంత్రి గారితో, మంత్రులతో మాట్లాడి రేపు మూడో తారీఖు రోజు ఇచ్చే మంత్రి పదవిలో ఇవ్వమని చెప్పేస్తున్నాం. మేమంటున్నాం మా నాయకులు ముగ్గురు ఒకటే ఇంట్లో ఇద్దరు ఉంటే ఇద్దరి మంత్రులు ఇవ్వమని అడిగే నాయకత్వం మా బంజారా బిడ్డలేదు, మాకు ఇవ్వమని అడుగుతున్నాము. మేము ఇంకా అంటున్నాం, మీరు జనరల్ సీతక్క గారికి ఇచ్చారు, చాలా సంతోషం, రండి ఇవ్వండి. ఇక్కడ ఉన్న అధిష్టానాన్ని రేపు మూడో తారీఖు రోజు మీరు ఖచ్చితంగా మంత్రి పదవిలో మీరు లంబాడి బిడ్డల అవకాశం కల్పించాలి, కల్పించారని కూడా ఇప్పటివరకు అనుకుంటున్నాం. కల్పించకపోతే ఖచ్చితంగా మా కార్యాచరణ తర్వాత ప్రకటిస్తాం.